హలో నమస్తే అస్సలాం అలైకుం. ఇవన్నీ పెర్ఫ్యూమ్స్ అండి. ఏంటి పెద్ద పెద్ద డబ్బాలు ఉన్నాయి, అందులో ఎన్ని ఉంటాయి అనుకుంటున్నారా? అందులో ఉండేది ఒకటి రెండేనండి.
వీళ్ళు
గిఫ్ట్స్ గా ఇచ్చి పుచ్చుకుంటారు. ఏ శుభకార్యమైనా బర్త్డేస్ గానీ ఏవైనా జరిగితే మన శుభకార్యాలకి మనం గిఫ్ట్స్ అలా ఇచ్చుకుంటాం కదా, వీళ్ళు గోల్డ్ తో పాటు ఇలా పెర్ఫ్యూమ్స్ పెట్టి ఇస్తారు. ఈ పెర్ఫ్యూమ్స్ తో పాటు ఇవేమో అండి, ఈ ఊద్ని వీళ్ళు కంపల్సరీగా వాడతారు. ఇవేమో మనం చూస్తే ఇవి పుల్లల్లాగా ఉన్నాయి, కానీ ఇవి కాల్చితే మాత్రం అసలు చాలా మంచి సుగంధం, చాలా మంచి పరిమళం వస్తుందండి. ఇవి కూడా చాలా కాస్ట్లీగా ఉంటాయి. ఇవి ఒక త్రీ
ఇవి వన్ తోలా, తోలా, ఫైవ్ తోలా అని చెప్పి సేల్ చేస్తారు.
అరబీ వాళ్ళ పండగలప్పుడు, పార్టీస్ అప్పుడు మనం వెళ్ళి వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇస్తే గనక మన దగ్గర కూడా ఆ స్మెల్లే వస్తుందండి. అంత మంచి స్మెల్ ఉంటుంది వాళ్ళ దగ్గర.
ఈవెన్ మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఆ స్మెల్ మన బట్టల్లో వస్తుంది. అంత ఘాటుగా ఉంటుందండి స్మెల్.